Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ, నాగుల పంచమి రాబోతుంది శ్రావణ మాసంలో.
అవునండి, అవును
అయితే మనం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో వచ్చే పంచమి చవితులకు చాలా విశేషంగా మనం పూజలు చేస్తూ ఉంటాం.
అవును.
ఈ పంచమిన మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
పూర్వం ఏం చేశారంటే నాగుపాము అని అంటే నాగదోషము అంటూ పెద్దవాళ్ళు మనకు చెబుతూ వచ్చారనమాట. చెబుతూ వచ్చి నాగదోషాలు ఉంటాయి కాబట్టి పిల్లలకు ఏదైనా ఇబ్బందులు కలగకుండా, అంటే బాలారిష్టలు ఉంటాయి వాళ్లకు, పదేండ్ల వరకు పిల్లలకు బాలారిష్ట, ఆ బాలారిష్టాలు రాకుండా ఇంట్లో ఇంట్లో ఒక కులదేవతను పూజించడము, నాగదేవతను పూజించడము చాలా ముఖ్యము అనేది శాస్త్రం చెప్తుంది.
అంటే అది ఆనవాయితీ.
పెద్దవాళ్ళు అనగా విన్నాం, ఆ శాస్త్రం మనకు తెలియదు పూర్తి.
ఓకే ఓకే.
అయితే నాగుల అసలు సైంటిఫిక్గా మన విశ్వనియమాలను అనుసరించి మన వెన్నెముకనే ఒక పాము, మన వెన్నెముక ఒక పాము.
అవును
తర్వాత ఇది ఇలానాడి, ఇది పింగళానాడి, ఇది ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి అంటున్నాం కదా.
అవును.
ఇది వల్లి, ఇది దేవసేన, వెన్నెముకనేమో పాము అన్నమాట. పాము ఇలా ఉంటుంది, అది సుడి తిరిగి ఇలా ఉంటుంది, అది నాగదేవత.
ఆహా.
అది మనం అర్థం చేసుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేనను ఫిగర్గా ఇచ్చి అక్కడ మీరు అభిషేకం చేయండి అని పెద్దవాళ్ళు చెప్పారు. అది మన శరీరంలో కూడా ఉంటుంది.
ఓకే.
దాన్ని చేయడమే అనులోమ విలోమం చేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నించడము. అయితే ఈ నాగుల పంచమి అనే దా దాని విశిష్టత ఏంటంటే మన విశ్వనియమాల లా ఆఫ్ డివైన్ వన్నెస్, ఫస్ట్ది మనం ఏకత్వ నియమం అని చెప్పుకున్నాం.
ఏకత్వం. అవును.
అంటే నాగదేవతలు ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష స్వరూపాలు. ఈ నాగదేవతలు చాలా దేవతలు ఉంటారు, నాగలోకం అంటూ ఒక లోకం ఉందని కూడా అంటారు.
అవును.
అట్లాగా నాగదేవతలు మొత్తం కూడా ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష రూపాలుగా ఉన్నాయి మనకు. సర్పం అంటే భయం కాదు, అది ఒక శక్తి, ఒక మేధ, కుండలిని శక్తి అని అన్నారనమాట పూర్వీకులు, మనకు అర్థమయ్యేటట్టు. ఈ ఇది లా ఆఫ్ వైబ్రేషన్ అంటే కంపన నియమం. రెండో నియమానికి ఏం జరుగుతుంది, మనం మంత్రోచ్చారణ చేస్తాము, శ్లోకాలు చదువుతాము, నాగశక్తిని మనం ఆహ్వానిస్తాము మనలోనికి. తర్వాత నాగేంద్రాయే నమః, ఓం నాగేంద్రాయే నమః అంటే మంత్రాల శక్తిని సృష్టిస్తాయి మనలో ఈ వైబ్రేషన్ వల్ల. లా ఆఫ్ కరెస్పాండెన్స్ అంటే అంతర్లోకము బాహ్యలోకానికి డిఫరెన్స్ ఏంటి, రెండో నియమం.
ఓకే.
మన శరీరంలో నాగతత్వం కుండలిని భూమిలోని నాగతత్వానికి ఒక రూపం, అంటే కుండలిని శక్తి పైకొస్తుంది అని అంటుంటారు కదా నాన్న, ఆ విధంగా ఆ కుండలిని శక్తి పైకి రావడం అనేది వైబ్రేషన్.
అవును.
ఈ శక్తి వాక్యం అనే సర్పరేణువుల శక్తి చైతన్యంగా మారుతుంది. అంటే మనం ఏమైతే జపాలిస్తున్నామో దాని ద్వారా సర్పశక్తి అక్కడ క్రియేషన్ జరుగుతుంది.
సర్పశక్తి క్రియేషన్ జరిగి ఒక చైతన్యవంతంగా మన శరీరాన్ని మనం అనుకునేది దాన్ని ఫలింప చేయడానికి టెలిఫోన్ కనెక్షన్ లాంటిదన్నమాట ఆ మంత్రం. తర్వాత law of cause and effect, పూర్వజన్మ పాపం వల్ల సర్పదోష నివారణ జరుగుతుందని పెద్దవాళ్ళు మనకు చెప్పారు, మనము అదే నమ్ముతున్నాం.
అవును. అవును.
పూజల వల్ల పాప విమోచనం కలిగి శుభం జరుగుతుంది. ఎలా శుభం జరిగింది? నాగ నాగ శ్లోకాలు చదివి వాటికి మనకు వైర్లెస్ కనెక్షన్ పెట్టుకున్నాం కదా, ఆ కనెక్షన్ ద్వారా వచ్చేసింది.
అవును.
Law of rhythm, law of rhythm అంటే ఏంది? శ్రావణ మాసము సర్పచలనం అధికంగా, వర్షాలు పడ్డప్పుడు పాములన్నీ బయటకు వస్తాయి వెనుకటికి.
అవును.
ఆ ప్రకృతి శక్తులు స్పందించడానికి వాటికి పాలు పోస్తే మళ్ళీ తాగెళ్ళిపోతే మనుషులు గర్వమని అది శాస్త్రీయంగా పెట్టుకున్నటువంటిది.
అవును. <laughs>
నాగం అంటే సర్పం, కుండలిని శక్తికి ప్రతీక. మానవ శరీరం చెప్పాను సుషుమ్ని నాడిలో నిద్రించిన శక్తిగా ఉంటుంది. ఇలా నాడి పింగళ నాడి నుంచి సుషుమ్ని నాడి అంటే ప్రజెంట్లో ఉండడానికి చేయగలిగినటువంటి బాహ్య రూపానికి అనురూపంగా మనకు నాగదేవతను చూపించారు. మనకి యాక్చువల్గా సుషుమ్ని నాడి యాక్టివేషన్ చేసుకునే రోజు కాబట్టి కుండలిని శక్తిని మనం జాగృతం చేసుకునే రోజు ఆ రోజు.
ఓకే. యాక్టివేట్ అవుతుంది. ఓకే.
నాగ నాగదేవతకు అంటే భూమి, భూమిలో పాలు పోయడము ఏమా భూతత్వం. జలము అంటే ఏంది? పాలు నీళ్లు వస్తాం పుట్టలో.
అవును.
అగ్ని అంటే ఏంది? దీపారాధన చేస్తాం. వాయువు అంటే దీపారాధన చేస్తాం, ధూపారాధన చేస్తాం, అగరబత్తులు వెలిగిస్తాం. వాయువు అంటే. ఆకాశం అంటే మంత్రోచేత చేస్తాం. శరీ శారీరకంగా మానసికంగా యాక్టివ్గా ఉండి అబ్బో దేవుడు పూజ చేస్తున్నామని ఒక పవిత్ర భావన మనలో ఎప్పుడైతే ఏర్పడుతుందో మన శరీరం దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తుంది. నాగచిత్రాన్ని రోజు చూస్తుంటాము, అభిషేకం చేసి దా law of rituation, రాజు purification, law of vibration, మంత్రోచ్చారణ, లా భక్తితో సమర్పణ చేస్తాం.
అవును.
భక్తితో సమర్పణ చేసే దాంట్లో మాత్రం చాలా ట్రెమండస్ నాలెడ్జ్ ఉంది నాన్న. ఏం చేస్తామంటే ఆ రోజు బెల్ నువ్వులను వేయించి నువ్వులు బెల్లము చలిమిడి ముద్దలా చేసి నాగదేవతకు ఆరగింపు పెడతాం.
అవును.
అంటే ఈ చలికాలంలో మనకు ఐరన్ కాల్షియం రెండు తక్కువ అవుతాయి, అవి రెండు ఇంటోళ్ళే తినాలని దేవుడి ముందర పెట్టి ఆ మంత్రోచ్చారణ ద్వారా దాన్ని పవిత్రత చేసి మనం తింటున్నాం. అది చాలా పవర్ఫుల్ అనమాట, సైంటిఫిక్ ఫిజికల్గా.
ఇటు ఆరోగ్యం సైంటిఫిక్గా, స్పిరిచువల్గా.
కాబట్టి మన పిల్లల కోసం భయం పెట్టారు, పూర్వజన పాపం అని భయం పెట్టారు. ఏదన్నా పిల్లలకి చెప్పాలంటే అదో దయ్యం వస్తుంది తింటావా లేదా, అదో పోలీసు వస్తున్నాడే తింటావా లేదా, అక్కడ ఒక డాక్టర్ వస్తున్నాడే తింటావా లేదా, ఇంజక్షన్ ఇస్తాడు అంటాం కదా.
బుచ్చోడు వస్తున్నాడు.
అలాగా మన పెద్దలు కూడా నాగదేవతను లాంటి సృష్టించి ఆ నాగ ఇప్పుడు పోయి ఏం చేస్తారు, పుట్టలు తవ్వి పుట్టలలో పాములకు పోసేస్తే ఆడున్నే పాములన్నీ చచ్చిపోతాయి.
అవును.
వద్దురా బాబు, ఆ విగ్రహానికి మాత్రమే మీరు చేసుకోండి. ఆ విగ్రహంలో మీరన్న మంత్రం ద్వారా ఈ విశ్వంలో ఉండే చైతన్య శక్తికి కనెక్షన్ కలుగుతుంది. సెల్ ఫోన్కు ఛార్జీ పెట్టుకున్నట్టుగా మీ మనసులో ఏ కోరికున్నా నాగదేవత తప్పనిసరిగా ఆ మంత్రాల వల్ల, మీ భక్తి వల్ల, మీ విశ్వాసం వల్ల, మీ నమ్మకం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులందరూ బాగా ఉంటారు. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా నాగచవితిలే కాదు రోజు పండుగ చేసేసుకోండి.
అంతే.
మాసంలో అంటే మామూలుగా వేరే మాసాల్లో తీసుకుంటే ప్రత్యేకమైన పర్వదినం ఏదైనా వస్తే అదొక్కటే విశేషం.
అవును,
కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు కూడా ఏదో ఒక విశేషమే.
ఏదో ఒకటి ఉంటుంది. అవును,
అలా తీసుకుంటే శనివారం కూడా ఏదో నోమో వ్రతమో ఏదో చేస్తుంటారని చెప్పి విన్నాను, కానీ దాని గురించి వివరణ తెలియదు. మీకు దాని గురించి తెలుసు అని నాకు తెలుసు, దాని గురించి వివరించండి.
మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళు. అది తెలంగాణలో ఆచారం, మిగతా వాళ్ళకు ఉన్నదో లేదో మనకు తెలియదు.
తెలియదు.
అయితే మేము శుక్రవారం రాత్రే ఏం చేస్తామంటే పాలల్లో బియ్యాన్ని జల్లించేసి ఆ రూ నూక లేకుండా చేసి ఆ బియ్యాన్ని శుక్రవారం నాడు రాత్రి నానబెట్టి పెడతాం పాలల్లో.
అవును అవును.
పాలల్లోనే బియ్యాన్ని ఒక పావు సేరో రెండు పావు సేరలో బియ్యం నానబెడతాం.
రవ్వ అనుకోవచ్చామా? బియ్యం రవ్వన నా బియ్యమే నానబెడతారు.
రవ్వ లేకుండా మంచి పొడుగు బియ్యాన్ని నానబెడతాం.
ఓ, నూక తీసేసి
ఆ రవ్వ నూక తీసేసి జల్లించి అంటే తీసేసి ఆ నూకని బియ్యం నేను రెండు పావుసేరలో మూడు పావుసేరలో నానబెడతాం. నానబెట్టి పొద్దున్నే వాటిని చీరలో ఆరబెడతాం. ఆరు గంటలకు ఆరబెడితే ఎనిమిది గంటలకు ఇసురాయిలో పెట్టి ఇసురుతాం. బట్టి బియ్యం పిండి అవుతుంది.
అవును అవును.
ఆ బియ్యం పిండి అవుతుంది కదా, ఆ బియ్యం పిండికి అనువుగా చక్కెర కానీ బెల్లం కానీ తీసుకుంటాం. చక్కెర చక్కెర అయితే అదే ఇసురాయిలో వేసి ఇది బియ్యం పక్కకు తీసేసి ఈ ఇసురాయిలో ఇసిరేవాళ్ళం.
దాన్ని కూడా పొడి చేయాలి.
మిక్సీలు ఎక్కడమ్మా, ఇప్పుడు మిక్సీలు వచ్చాయి మీకు రెడీమేడ్ కానీ, మేము ఇసురు ఇసిరి అంత దానికి తగిన చక్కెర కూడా ఇసిరి పక్కకు పెట్టుకునేవాళ్ళం.
అదే బాగా.
లేదంటే బెల్లం అయితే రోట్లో వేసి దంచి ఆ బెల్లము అది కలిపి ఉండలు చేసేవాళ్ళం. ఇట్లా అని ఒక పెద్ద చలిమిడి అంటారు ఇప్పుడు ఆంధ్ర వాళ్ళంతా, అలాగ చేసేసి మధ్యలో బాగా నొక్కి బొడ్డొత్తులు ఉంటాయి కదా, బొడ్డొత్తులు ఒక ఐదు మూడు లోపల గట్టిగా పెట్టి ఈ పిండితో పేస్ట్ చేసేసి దాని నిండా ఆవు నెయ్యి పోసేసేవాళ్ళం ఒక ఎండి పళ్ళెంలో.
అవును అవును అవును.
ఈ ఇదే పిండిని రెండు ముద్దలు చేసి ఇటొకటి ఇటొకటి, అంటే వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, బీబీ నాంచారమ్మ ఇద్దరని, ఇద్దరు ఇద్దరు స్త్రీలని ఒక పురుషుడు మధ్యలో ఉంటాడని. ఆ నెయ్యితో ఆ వెండి పళ్ళెంలో వెంకటేశ్వర స్వామి అంటే అప్పటి కాలంలో మాకంతా విగ్రహాలు అవి ఉండేవి కదా నాన్న, పటాలకు ప్రాధాన్యత లేదు అప్పుడు, విగ్రహాలే ఉన్నాయి మాకు.
ఓకే ఓకే.
అప్పుడు ఒక పూజా గదిలో అది అది పూజా గదిలో టేబుల్ వేసి దేవుడి ఎదురుగా అది పెట్టేవాళ్ళం. అది పెట్టి చిన్న పిల్లలు ఎవరైతే పదేండ్లలో పిల్లలు ఉంటారో పంచకట్టి కృష్ణుని వేషం వేయించి వాడి తల్లో ఒక చెంబో ఇత్తడి చెంబో వెండి చెంబో పెట్టి అందరి ఇళ్లల్లోకి వెళ్ళి భిక్ష వెత్తుకొని రావాలి వాడు. గోవిందా గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందా అని తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో తొమ్మిది ఇండ్లల్లోనో పది ఇండ్లల్లోనో మూడు ఇండ్లల్లోనో భిక్షమెత్తుకొని రావాలి, బియ్యం తీసుకొని రావాలి అతను. అతను వెళ్తే వీళ్ళింట్లో దీపం వెలిగించారు, ఏడుకొండల స్వామి దీపం వెలిగించారని చెప్పుకోవడానికి తెలిసేది. ఇంకోటి మనలో అహంకారం పోవడానికి భిక్ష కోరుకోవడం.
కరెక్ట్.
మనలో భిక్ష కోరుకోవడం అనేది అహంకారాన్ని తొలగించడానికి సూచిక. ఎప్పుడైతే ఆ దీపాన్ని వెలిగించి పెడతారో, అమ్మమ్మ ఒంటి గంట అయింది అయిపోయింది అనేవాళ్ళు. ఏందే ఇంకా వెలుగుతుంది, తొందర తొందరగా పడతారు పిల్లలారా అని మమ్మల్ని తిట్టేవాళ్ళం. మేము ఆరుగురము, మా పెద్దమ్మ పిల్లలు ఆరుగురు, ఒక ఇరవై ఐదు మంది పిల్లల ఇంటి నిండా.
పెద్ద ఇల్లు అయిపోయింది అమ్మమ్మ అయిపోయింది, ఏయ్ చెప్ కూర్చోండి అక్కడ కూర్చోండి,
<laughs> ఆ!
కూర్చోండి అక్కడ కూర్చోండి చెప్ చెప్పు అని మా అమ్మమ్మ చెప్తే ఎప్పుడెప్పుడు కొండ ఎక్కుతుందా, ఎప్పుడెప్పుడు ప్రసాదం తినాలా అని ఎదురు చూసేవాడు.
పిల్లల ధ్యాస అంతా ప్రసాదం మీద ఉంటది.
ప్రసాదం మీదనే కదా మాకు. ఆ చిన్న చుక్క వెలుగుతున్నది కూడా ఉండకుండా పూర్తిగా నిహారమే బూడిదైపోయిన తర్వాత మా అమ్మమ్మ వచ్చి ఎప్పుడు వెంకటేశ్వర స్వామి శ్లోకాలు పద్యాలు ఏవో మా చేతంతా పాడించేసి, అప్పటికి రెండు అయ్యేదే బాబు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటే no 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 no. అప్పటికి ఆ దేవుడికి గోవిందా అని పాటలను పాడి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం ఇంతిచ్చి ఇంతిచ్చేవాళ్ళు, దాచిపెట్టేవాళ్ళు ఉట్టి మీద. అది దొంగతనంగా ఒక్కొక్కళ్ళ మెల్లగా తినేవాళ్ళు, అంత టేస్టీగా ఉండేది.
హ్మ్.
ఆవు నెయ్యితో బియ్యము బెల్లం, బియ్యము చక్కెర, అది చలిమిడి కదే, అందులో ఆవు నెయ్యితో చక్కగా దీపం పెట్టేసరికి టేస్ట్ఫుల్గా ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
అవి ఐదు వారాలు ఏదైనా కోరిక కావాలని కోరుకున్న వాళ్లకు, అంటే శనివారం రోజున ఆవు నెయ్యిలో దీపం పెట్టితే మణిపూరక చక్రం యాక్టివేట్ అవుతుంది, శని దోషాలు పోతాయి.
హ్మ్.
ఈ విశ్వమంతా వ్యాప్తి చెందినటువంటి లక్ష్మీనారాయణుడు, లక్ష్మీనారాయణుడు అంటే రిలేషన్షిప్ గాలి, అందరితో నా సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి బాగుంటాయి అనేది ముఖ్యమైనటువంటి కోరిక నాన్న.
హ్మ్.
శని దోషాలు ఏవైతే ఉంటాయో బ్యాలెన్స్డ్ మైండ్ రాదు వాళ్ళకి, బొక్కలు అరిగిపోతాయి, కండరాలు వీక్గా ఉంటాయి. అవన్నిటి కోసము శాస్త్రీయతతో కూడుకున్నటువంటి శాస్త్రీయ పద్ధతులు.
హ్మ్.
అందులో మనం ఏవేసాము? బియ్యము బియ్యము పాలు.
బియ్యము, నెయ్యి, బెల్లం. ఆ!
పాలు అనేవి మూలాధార చక్రానికి సంబంధించింది.
హ్మ్.
తర్వాత బియ్యము అనేది మన ఆజ్ఞా చక్రానికి సంబంధించింది, తెల్లవి.
అవును.
ఆవు నెయ్యి అనేది మన మణిపూరక చక్రానికి సంబంధించింది. అగ్ని అనేది సూర్యుడికి సంబంధించింది.
హ్మ్.
మన బాడీలో అవన్నీ తిన్న తర్వాత ఐరన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ వస్తాయి దానికి, అది తిన అది చలిమిడి ముద్ద తిన్నందువల్ల.
<chuckles> అవును.
కాబట్టి శాస్త్రీయతతో ఆలోచించినా అది చాలా గొప్ప విషయము. విశ్వానికి మనం ఏదో ఇస్తున్నట్టుగా మనం భిక్షమెత్తడము, బయట బయట వాళ్ళందరి ఆ పరిసరాలన్నింటినీ పొల్యూషన్ లేకుండా చేయడము.
అవును.
అప్పుడు మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే తీరుతాయి అనేది మన చాదస్తంగా పెట్టారు. నిజంగా నన్ను తెలియ నాలుగు వారాలు చేస్తే ఏ కోరికైనా తీరుతుంది అనగా నేను విన్నాను.
హ్మ్.
అయితే మేము ఇక్కడ మ్యారేజ్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళకేం లేవు కాబట్టి మేము ఇప్పుడు చేయటం లేదు.
ఆ!
ఇప్పుడు తెలంగాణలో మా ఫ్రెండ్స్ అందరూ జ్యోతి పెడుతున్నాం జ్యోతి పెడుతున్నాం అంటారు, జ్యోతిపిండి జ్యోతిపిండి అంటారు అన్నమాట దాన్ని.
ఓహోహోహో!
ఇది వెంకటేశ్వర స్వామి నోము.
ఆ!
నాలుగు శనివారాలు వస్తే నాలుగు శనివారాలు చేసుకోవచ్చు, ఐదు శనివారాలు వస్తే ఐదు శనివారాలు చేసుకోవచ్చు.
ఇది ఓన్లీ శ్రావణ మాసంలోనేనా అమ్మా?
ఆ శ్రావణ మాసంలో మాత్రమే చేస్తారు.
హుహుహు.
ఇది శనివారం నోము అంటారు అప్పటి కాలంలో నాకు తెలిసి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చాలా నోములు వచ్చాయి కాబట్టి ఏ నోములోనూ ఇదొక నోము, చలివిడి అన్న చలివిడి లాంటి టేస్ట్ అంతే.
అవునవును. అంతే. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇ ఇది
దాంట్లో కాజులు కిస్మిస్లు కూడా వేస్తాం, చెప్పడం మర్చిపోయా.
ఇంకది మన రుచి కోసం మనకు నచ్చినట్టుగా అది చేసుకోవచ్చు.
అంతే చేసుకోవచ్చు అని దాంట్లో నెయ్యి, ఆవు నెయ్యి మాత్రమే వేసి దీపం వెలిగించారు అంతే, ఇంకేం లేదు,
హ్మ్. అంటే ఇది స్టవ్‌తో పని లేదు. పొయ్యితో పని లేదు.
ఏం ఏమి దీపం వెలుగుతుంటుంది అంతే.
మామూలుగా దీపం అంతే.
పిండి దీపం వెలిగించి దీపాలు పెడతాం కదా, అలాంటిది ఈ పిండి దీపంలో దే దేవుడు వెలుగుతాడు.
ఆ! ఇప్పుడు అది కొండెక్కేంత వరకు, ఆ ప్రసాదాన్ని తీసుకునే వరకు ఇంకా భోజనం చేయకూడదు ఎవ్వరు కూడా ఇంట్లో వాళ్ళంతా.
ఆగాలి, చెయ్యవు చెయ్యం, ఇంట్లో వాళ్ళు ఎవరికి పెట్టేవాళ్ళు కాదు,
ఇప్- నిజంగా అదే ఆ, పాటించాలా?
అట్లక్కర్లేదు.
ఆ, వాళ్ళొక్కరు ఉంటే సరిపోతుంది.
పొద్దున్నే విన్న విన్నా అన్న, పొద్దున్నే మీ ఆయన ఆఫీస్కి వెళ్తాడు, పిల్లలు స్కూల్కి వెళ్తారు, నువ్వు దీపం పెట్టావు, దండం పెట్టుకొని వెళ్ళిపోండి అంటావు.
ఉమ్,
అయిన తర్వాత నీ నీ వీలుని బట్టి నీ పని ఇంత అయిపోయిన తర్వాత అది కొండెక్కిన తర్వాత అప్పుడు నీ మనం టెక్నిక్స్ సైన్స్ చాలా వచ్చు కదా, ఇంత ఇంత పావు కిలో నూనె పోయాం, రెండు చుక్కలే వస్తాం.
అంతే అంతేగా. స్వార్థం ఇక్కడ కూడా మనది. మన కోరిక నెరవేరాలి.
మన టైం మనం టైం ప్రకారం మారాలి సైంటిఫిక్గా.
కాదమ్మా, మన కోరిక నెరవేరాలి, మన దోషాలు పోవాలి, కానీ తొందర తొందర అయిపోవాలి.
అదే ఫిజికల్ వర్క్ చేయకూడదు, టైము ఇవ్వకూడదు, మళ్ళీ గబగబా కావాలి, ఎన్ని ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు.
వ్యయ వ్యయ ప్రయాసలు ఉండొద్దు. అదే కదా, మనం మాత్రం స్వార్థంగా ఆలోచించాలి.
కాబట్టి కాలానుగుణంగా మన సై మన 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 వసతి వీలును పట్టి, కానీ నమ్మకంతో ప్రేమతో చేస్తే తప్పనిసరిగా ఫలితం వస్తుంది.
అవును. అమ్మ, ఒకవేళ ఉద్యోగాలకు బయటికి వెళ్ళే వాళ్ళు ఇదంతా పూజ చేసుకొని దీపం వెలిగించిన తర్వాత పూజ అంతా అయిపోయినాక ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాతే అది నైవేద్యంగా తీసుకొని ఉపవాస విరమణ చేయొచ్చా?
అలా అక్కర్లేదు నాన్న.
ఆ,
పొద్దున ఆరు గంటలకు పొద్దున్నే తల స్నానం చేసి పొద్దున్నే ఆరు గంటలకు పెట్టామనుకో ఎనిమిది కల్లా అయిపోతుందిగా.
అవును.
కొంచెమే నెయ్యి వేస్తాం మనం, రెండు గంటల కంటే ఎక్కువ ఏ నెయ్యి వెలుగుతుంది, అవునా లేదు?
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంచెం వేస్తాం, చిన్న ఇంతే ముద్ద చేసుకుంటాం, ఇంతే ముద్ద చేసుకొని చిన్న దీపం పెట్టుకుంటాం.
అంతే. ఉమ్,
మంగళగౌరి నోము చేసుకొని ఆఫీసులకు వెళ్ళి రావట్లేదా మనం?
అవును.
అలాగే కొంచెం తక్కువ పెట్టుకుంటాం, అంత తక్కువ క్వాంటిటీ నెయ్యి వేస్తే తక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్. అంతే.
మీకు తొమ్మిది ఎనిమిది గంటలకే ఆఫీస్కి వెళ్ళాలనుకో, ఇంకొంచెం తక్కువ నెయ్యి వేస్తాం దేవుడికి.
ఉమ్.
ఆయనకు తెలుసు, ఆయనకు కూడా తెలుసు, అవ్వ దేవుడికి కూడా తెలుసు.
లేదంటే ఇంకొంచెం ఎర్లీగా.
మళ్ళీ మీరు ఆఫీస్కి వెళ్ళకపోతే అక్కడ బాస్ తిడతాడు.
ఆ, అవును. లేదంటే ఇంకొంచెం ఎర్లీగానే చేసుకోవచ్చు ఈ పూజ అంతా కూడా.
ఫైవ్కి స్టార్ట్ చేసుకున్నారంటే ఎనిమిది కల్లా ఏడు కల్లా అయిపోతుంది.
ఆ, అయిపోతుంది.
టైం మేనేజ్ చేసుకోవడం మనం తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది, టైం మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
అంతే అమ్మ. అవును అవును.
ఏదైనా చేయాలన్న సంకల్పం మనిషిలో కలిగితే తప్పనిసరిగా చేసుకుంటారు నాన్న.
ఉమ్,
ఎవరైనా ఆ కష్టం వస్తే ఆ టయానికి ఆ నిష్ఠ, ఆ పద్ధతి, ఆ మనసు, ఆ ఏకాగ్రత ఆటోమేటిక్గా ఏర్పడుతుంది.
అంతే అంతే.
నువ్వు చెయ్యి అంటే మాత్రం చెయ్యం మనం, కుదురులేం.
అవునవును.
కానీ వాళ్ళంతలో వాళ్ళకు వ్యక్తిగతంగా అభిప్రాయం ఏర్పడితే ఖచ్చితంగా చేస్తారు.
<chuckles> వస్తే చేసేస్తాం.
ఎంత కష్టమైనా ఇష్టంతో చేస్తారు.
అవును. అవునమ్మా, వాస్తవం.
ఇష్టమైన పని ఎప్పుడూ కష్టం కాదు.
కష్టం అనిపించదు.
కాబట్టి ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా అన్ని పండుగలు చేసుకోవాలి. పిల్లలందరూ కూడా ఈనాటి జనరే నెక్స్ట్ జనరేషన్కి ఇలాంటివన్నీ తెలిస్తే సైంటిఫిక్గా హెల్దీ ఇష్యూసే కదా, ఇందులో ఏం తప్పేం లేదు.
అవును. ఉమ్, మానేయొచ్చు.
వీలైతే చేయొచ్చు, వీలు కాకపోతే మానేయొచ్చు. No no conditions, no conditions.
um. ఇప్పుడమ్మా
ఆ నాలుగు వారాలే చేయాలని కూడా కండిషన్ లేదు, ఒక్కటే కూడా చేయొచ్చు.
మద్ ఓ ఓకే. ఉమ్, ఒక్కరోజైనా.
శ్రావణ మాసంలో ఒక్క రోజన్నా చేయొచ్చు అంతే.
ఓకే.
ఒక శనివారం, శనివారం నోము అంటారు దీన్ని, అంతే.
ఉహు. ధన్యవాదాలమ్మా.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన bhakthi అంటే మనకు తెలియదు కాబట్టి.